నమస్తే, welcome to doctor సలహా. ఈరోజు మనం ప్రముఖ దంతవైద్య మరియు నోటి క్యాన్సర్ నిపుణురాలి గారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు doctor Duvvuru Lakshmi Sudha, B D S M D S gold medalist గారు. ఈరోజు డాక్టర్ సలహా కార్యక్రమంలో పళ్ళు పుచ్చడం అనే దాని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి బాగా చేసుకున్నారని ఆశిస్తూ ఈరోజు మనము ఒక పెద్ద పండగ లాంటి టాపిక్ చూస్తాము. అదేంటంటే పళ్ళు పుచ్చిపోవడం. ఈ టాపిక్ని నేను ఎందుకు పెద్ద పండగ లాంటి టాపిక్ అన్నాను అంటే, మనకు సంవత్సరం మొత్తంలో ఎన్ని రకాల పండగలు వచ్చినా సంక్రాంతికి కొత్త స్పేస్ అనేది ఉంటుంది. అలాగే డెంటల్లో మనకి ఎన్ని టాపిక్స్ ఉన్నా కూడా ఈ పళ్ళు పుచ్చడం అనే టాపిక్ అలాగే పెద్ద పండగ లాంటి టాపిక్. ఇంకొకటి ఏంటంటే మనకి సంక్రాంతి ఎలా చాలా ప్రాచీనమైనది, చాలా ప్రాముఖ్యమైనది, మన ఈ పళ్ళు పుచ్చడం అనేది కూడా అంతే ప్రాముఖ్యత కలిగినది, ఇంకా అంత ప్రాచీనమైనది. ఆల్మోస్ట్ ఈ పళ్ళు పుచ్చడం అనే టాపిక్ తెలియని వాళ్ళు ప్రపంచంలోనే ఉండరు అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే ఇది ఎంత ప్రాచీనమైనదంటే దీని గురించి మనము మహాభారత కాలంలో కూడా ఒక చిన్న వృత్తాంతం ఉంది. కృష్ణుడు కర్ణుణ్ణి టెస్ట్ చేద్దాం అనుకుంటాడు. ఆయన అంతిమ గడియల్లో కూడా టెస్ట్ చేద్దామని, ఈయన ఎంతటి దానవీరుడు అనేది టెస్ట్ చేద్దామని ఒక ముసలి బ్రాహ్మణుడి వేషంలో కృష్ణుడు వెళ్తాడు కర్ణుడి దగ్గరికి. అది కూడా ఎప్పుడు ఆయన యుద్ధంలో కింద పడిపోయి ఇంకా తన తనువు చాలిద్దాము అనుకుంటున్న సమయంలో ఆయన దగ్గరికి వెళ్ళి, రాజా నేను నా కూతురికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం ఏమైనా బంగారం ఉంటే ఇయ్యగలవా అని అడిగాడు. పాపం మన కర్ణుడు అప్పటికే కవచకుండరాలు అన్నీ దేవేంద్రుడికి దానం ఇచ్చేస్తున్నాడు. ఆయన అటు ఇటు చూశాడు, ఆయనకి ఏమీ కనిపించలేదు. అయినా కర్ణు కర్ణుడి జీవితం మొత్తంలో ఆయన ఎప్పుడూ ఎవరికి లేదనింది కాదనింది కా కూడా లేదు. సో అంతటి కర్ణుడు ఒకసారి చూసి ఆయన నోట్లో బంగార పన్నుండింది. ఆ పన్నుని పక్కనున్న రాయితో తీసి దాన్ని నీళ్లతో కడిగి వెంటనే కృష్ణుడికి ఇచ్చాడు. సో అంతటి ఆయన దానగుణం కలిగిన ఆయన అప్పటి కాలంలోనే ఈ పళ్ళు, పళ్ళు పుచ్చడాలు, పళ్ళకి బంగారు క్యాప్లు అలా అప్పటి నుంచే ఉండేది. కాకుంటే ఇప్పుడు రాను రాను బంగారం రేటు పెరిగిపోయింది కాబట్టి మనం క్యాపుల్లో మాడిఫై చేసుకొని మెటల్ క్యాప్స్ అనేవి పెట్టుకుంటూ ఉన్నాము. ఇది అంత పురాతనమైన టాపిక్. అయితే ఫస్ట్ అన్నిటికంటే ముందర అసలు ఈ పుచ్చు అనేది ఎలా వస్తుందో చూద్దాము. లాస్ట్ టైం నేను మీకు పంటలో భాగాల గురించి చెప్పాను. లాస్ట్ టైం చూపించడం కుదరలేదు, సో ఈసారి చూపిద్దామని ఇది తీసుకొచ్చాను. మనకు కనిపించే పంటలో లాస్ట్ టైం త్రీ పార్ట్స్ ఉన్నాయని చెప్పాను.
సో ఇది పైన మోస్ట్ పార్ట్ ఎనామిల్ అంటాము. సెకండ్ది ఇది డెంటిన్, కలర్ చేంజ్ ఉంది, మీరు అప్రిషియేట్ చేయగలిగితే. థర్డ్ ఇది పల్ప్. సో ఈ మూడు ఇక్కడ దాకా మనకి కనిపిస్తాయి. ఇది చిగురు, మన నోట్లో ఈ పోర్షన్ వరకు కనిపిస్తాయి. ఈ పోర్షన్లో కనిపించే దాంట్లో ఇది బయటది ఎనామిల్. లాస్ట్ టైం మనం డెంటిన్ హైపర్ సెన్సిటివిటీ అనేది చెప్పినప్పుడు ఏమనుకున్నాము, ఏ కారణం వల్ల అయినా ఈ పైనున్న ఎనామిల్ అరిగిపోయినా కరిగిపోయినా కింద ఉన్న డెంటిన్ బయటపడి ఈ డెంటిన్ హైపర్ సెన్సిటివిటీ అనేది వస్తుందని చూసాము. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ పైనున్న ఎనామిల్ క్రిముల వల్ల కరిగిపోతుంది ఎనామిల్ అనేది. అది ఎలా జరుగుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ మనం తినే ఫుడ్లో షుగర్స్ అనేవి ఉంటాయి. ఆ షుగర్స్ మీద ఈ క్రిములు యాక్ట్ చేస్తాయి. యాక్ట్ చేసినప్పుడు యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయి. యాసిడ్స్ అనేది ఎనామిల్ని కరిగిస్తాయి. సో అలా కరిగేయడం వల్ల ఈ పైన ఎనామిల్ అనేది పోయి మనకి ఈ పుచ్చు అనేది ఏర్పడుతుంది. ఈ ఎనామిల్ ఈ క్రిములు యాసిడ్ వల్ల కరిగిపోయినప్పుడు పంటి పుచ్చు అనేది వస్తుంది. మీకు అర్థమయ్యేలాగా నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ రూపంలో చెప్తాను. మన పన్ను బ్యాంక్ అనుకోండి. యాక్చువల్గా ఈ ఎనామిల్ కరిగిపోవడం అంటే ఏంటంటే ఈ ఎనామిల్లో ముఖ్యంగా కాల్షియం, ఫాస్ఫరస్ అనే మినరల్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఈ కాల్షియం, ఫాస్ఫరస్ అనేవి తగ్గిపోతాయో దాన్నే ఎనామిల్ కరగడము అంటాము. అయితే మన పన్ను అనేది బ్యాంక్ అనుకోండి, ఈ కాల్షియం, ఫాస్ఫరస్ అనేవి డబ్బులు అనుకోండి. ఈ క్రిములు ఏం చేస్తాయి, ఈ డబ్బుల్ని తీసేస్తూ ఉంటాయి. సరే, అదంతా యాక్ట్ చేస్తుంటే మన బాడీ ఊరుకుంటుందా? మన బాడీ కూడా ఊరుకోదు. ఆ నువ్వు నా దాంట్లో ఉన్న డబ్బులు తీసేస్తావా, నేను డబ్బులు వేస్తాను అని చెప్పి మన బాడీ ఏం చేస్తుంది, బయట నుంచి కాల్షియము, ఫాస్ఫరస్ తీసుకొచ్చి ఆ పంటలో వేస్తుంది. పంటి పుచ్చు అనేది ఎప్పుడు వస్తుందంటే ఈ మన బాడీ వేసే డబ్బులు, ఈ క్రిములు తీసే డబ్బులు, అంటే డబ్బులు అంటే కాల్షియం, ఫాస్ఫరస్ ఎప్పుడైతే సమన్వయం సమతుల్యం పోతుందో అప్పుడు మాత్రమే పంటి పుచ్చు అనేది వస్తుంది. అంటే ఇప్పుడు క్రిములు ఎక్కువ తీసేస్తూ ఉన్నాయి కాల్షియం, ఫాస్ఫరస్ని, కానీ మన బాడీ వేయలేకపోతుంది, దానికి తగ్గట్టుగా వేయలేకపోతుంది, అప్పుడు మాత్రమే పుచ్చు వస్తుంది. ఎప్పటిదాకా ఈ బ్యాలెన్స్ ఉంటుందో, అంటే ఈ క్రిములు కాల్షియంని తీసేస్తున్నాయి, మన బాడీ వేసేస్తూ ఉంది. అలా వేస్తూ ఉన్నప్పుడు తీస్తూ ఉన్నప్పుడు ఈక్వల్గా ఉంటాయి, ఏ రకమైన పుచ్చు అనేది ఉండదు. సో ఎప్పుడైతే ఈ బ్యాలెన్స్ పోతుందో అప్పుడే మనకి కేరీస్ అనేది, కేరీస్ అంటే పన్ను పుచ్చడం, ఇది అనేది వస్తుంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇది రాత్రికి రాత్రి వచ్చే సమస్య కాదు. అంటే ఇప్పుడు హెల్దీ పర్సన్ ఉన్నాడు, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేవు, ఏమీ లేవు, ఒక్కరోజు చాక్లెట్ తినేశారు, నెక్స్ట్ డే కల్లా పళ్ళు పుచ్చవు. ఇది ఒక ప్రాసెస్. కాకుంటే ఒక్కొక్కరిలో వాళ్ళ హెల్త్ రీత్యా కానీ వాళ్ళ అలవాట్ల రీత్యా కానీ ఒక్కొక్కరిలో ఒక్కొక్క టైం తీసుకొని ఇది వస్తుంది. దాని గురించి మనం మళ్ళీ చూద్దాము, అంటే ఎవరిలో ఎలా వస్తుంది, ఎంత టైంలో వస్తుంది అనేది మళ్ళీ చూద్దాము. కానీ ఇది ఒక్క రోజులో అయ్యే ప్రక్రియ మాత్రం కాదు.
ఈ ప్రక్రియలో మన పన్ను మనకి చాలా హింట్స్ ఇస్తుంది. ఫస్ట్ సైగ చేసి చెప్తుంది, నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది పట్టించుకోండి అని. అప్పుడు పట్టించుకున్నా పర్లేదు. లేదా నెక్స్ట్ పిలిచి చెప్తుంది, పక్కకి పక్కకి పిలిచి చెప్తుంది నాకు నొప్పిగా ఉంది పట్టించుకోండి అని. మనం అప్పుడు కూడా లెక్క చేయలేదంటే నలుగురిలో ఉన్నప్పుడు పిలిచి చెప్తుంది, పోనీ అప్పుడైనా పట్టించుకున్నా పర్లేదు. లేదా తర్వాత అలిగి చెప్తుంది నొప్పి స్టార్ట్ చేసి, అప్పుడైనా చెప్తే పట్టించుకుంటే ఒక రకం, లేదా అరిచి చెప్తుంది. ఈ స్టేజ్లో చెప్పినప్పుడు పలకరిస్తే ఇంకా ఆ టూత్ ఇంకా రూట్ కెనాల్కి వెళ్ళే స్టేజ్లో ఉంటుంది. సో ఇంత దూరం తెచ్చుకోకుండా ఫస్ట్ మన పన్ను మనకి సైగ చేసినప్పుడు ట్రీట్మెంట్కి వెళ్ళామంటే ఆ ట్రీట్మెంట్ ఫర్దర్గా ఏ రకమైన కాంప్లికేషన్స్ లేకుండా నీట్గా చేసుకోవచ్చు.